మీటింగ్ పెట్టి మన తెలంగాణలో అవుతున్న లీగల్ రిఫార్మ్స్ గురించి ఒక కాంప్రహెన్సివ్ మీటింగ్ ఇవాళ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో అటెండ్ అయిన లీగల్ సెల్ చైర్మన్ గారు అశోక్ గౌడ్ గారికి, అలాగే అందరు మెంబర్స్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఎందుకు అంటే మొత్తం దేశవ్యాప్తంగా, మొత్తం ఇండియాలో ఎప్పుడైతే రైట్స్ గురించి, ఎప్పుడైతే జస్టిస్ గురించి, న్యాయం గురించి, అధికారాల గురించి, సామాన్య జనుల గురించి మాట్లాడతామో మొత్తం దేశం తెలంగాణ వంక చూస్తుంది. కాస్ట్ సెన్సస్, బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చి, అలాగే ఎన్నో రిఫార్మ్స్ని, ల్యాండ్ రిఫార్మ్స్ దగ్గర నుంచి మొదలుపెట్టి సామాజిక లెవెల్లో కూడా రిఫార్మ్స్ తీసుకొస్తున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న పనులని మొత్తం దేశం చాలా క్లోజ్గా వాచ్ చేస్తుంది. ఈ సందర్భంగా ఆగస్ట్ 2న ఢిల్లీలో అయ్యే నేషనల్ లెవెల్ కాన్ఫరెన్స్ దేశవ్యాప్తంగా ఉన్న లీగల్ సెల్స్ అందరివి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న స్టేట్ వైజ్ లీగల్ సెల్స్ అన్ని మీటింగ్ ఆగస్ట్ 2న అవబోతోంది. దాని topic constitutional challenges and the paths ahead. వీటి గురించి ఈ రోజున డిస్కషన్ అయ్యింది. దీనికోసం, ఈ మీటింగ్ కోసం తెలంగాణ నుంచి మ్యాక్సిమం నెంబర్ డెలిగేట్స్ వెళ్ళడం జరుగుతుంది. Almost 100 to 150 delegates Telangana cell, Telangana Congress నుంచి వెళ్ళడం జరుగుతుంది. సీనియర్ లాయర్స్, ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న లాయర్స్, అన్ని సెక్షన్స్, క్రిమినల్ లా కావండి, సివిల్ కావండి, ఏ విషయమైనా ఎక్స్పర్ట్స్ లా ఉన్న మన లీగల్ సెల్స్లో ఉన్న లాయర్స్ అందరూ ఈ కాన్ఫరెన్స్ అటెండ్ చేస్తారు. అలాగే అక్కడున్న సెషన్స్లో కూడా పార్టిసిపేట్ చేసి తెలంగాణ ఏ రకంగా ముందుకు నడుస్తోంది, ఎన్నో రిఫార్మ్స్లో, లీగల్ రిఫార్మ్స్లో, పాలసీ రిఫార్మ్స్లో, లెజిస్లేటివ్ రిఫార్మ్స్లో, అలాగే మన రిప్రజెంటేషనల్ డెమోక్రసీ ఎలా ఉండాలి, ఈ విషయాల్లో ముందరకు వెళ్తున్న తెలంగాణ గురించి అక్కడ రీసెర్చ్, వాళ్ళ అనుభవం చెప్పడం జరుగుతుంది. దీనికోసమని వర్కింగ్ గ్రూప్స్ ఇవాళ నిర్ణయం చేయడం జరిగింది. ఒక వర్కింగ్ గ్రూప్ తయారు చేస్తారు. దాంట్లో సబ్ గ్రూప్స్ ఉంటాయి వివిధ విషయాల మీద.
ఎస్సీ ఎస్టీ లాస్ మీద, డీలిమిటేషన్ మీద, కాస్ట్ సెన్సస్ బీసీ వర్గీకరణ మీద, ఇలాగే వివిధ విషయాల మీద సబ్ గ్రూప్స్ కూడా తయారు చేయడం జరుగుతుంది. ఈ మొత్తం వర్కింగ్ గ్రూప్స్, సబ్ గ్రూప్స్ అంతా 25th దాకా కంప్లీట్ చేసి మీ ముందర మళ్ళీ ఆ టాపిక్స్ ఏం డిస్కస్ చేయబోతున్నాం పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా కాస్ట్ సెన్సస్ తీసుకొచ్చి సామాజిక న్యాయానికి నాంది తెలిపిన తెలంగాణ గురించి, ఉద్యమాల గడ్డైన తెలంగాణ గురించి లీగల్ ఎక్స్పర్ట్స్ మొత్తం దేశం ముందర వాళ్ళ రీసెర్చ్, వాళ్ళ పాయింట్స్ తెలంగాణ వైపు నుంచి చెప్పబోతున్నారు. దీనికి we are very happy. మాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారికి, మా నేత రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, అలాగే మా legal cell national chairman doctor Abhishek Manu Singhvi గారికి అందరికీ ధన్యవాదములు తెలుపుతున్నాను. ఇప్పుడు మా legal cell Telangana chairman Ashok Goud గారిని కొన్ని మాటలు చెప్తున్నాను.
Thank you madam. ఈరోజు మాకు చాలా సంతోషకరం, ఎందుకంటే ఫస్ట్ టైం మేడం గారు వైస్ ప్రెసిడెంట్ అయిన తర్వాత లీగల్ సెల్కు రావడం మాకు చాలా సంతోషం. ఎందుకంటే వారికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. వారి గురించి మనమందరం ఇంతకుముందు జనరల్ డాక్టర్ అనుకున్నాం, కాకపోతే వారు పర్టికులర్లీ ఒక సబ్జెక్ట్ మీద రీసెర్చ్ చేసి వాళ్ళు పిహెచ్డీ చేసిన డాక్టర్ కాబట్టి మాకు చాలా అడ్వకేట్కు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు జరిగిన మీటింగ్లో చాలా మంచి విషయాలు చెప్పారు. అంటే how to we focus on the రేపటి మీటింగ్ను ఎలా ఫోకస్ చేయాలి, మన తెలంగాణ నుండి ఏంటి ప్రపోజల్స్ అంటే to protect the constitution, to face the challenges of the constitution మీద ఒక గ్రూప్స్గా ఏర్పడి డిస్కషన్ పాయింట్ను ఒకటి ప్రిపేర్ చేసుకొని మళ్ళీ 25th రోజున మళ్ళీ మేడం గారి ఆధ్వర్యంలో మేమందరం మళ్ళీ కలిసి రేపటి రోజున ఢిల్లీకి ఏదైతే మీటింగ్ పోతున్నామో అక్కడ మన తెలంగాణ వాయిస్ వినిపించడానికి, అంటే తెలంగాణలో ఉన్న న్యాయవాదులు ఎలా కాన్స్టిట్యూషన్ రక్షణ కోసం పోరాడడానికి ముందుకు వస్తున్నారు, వారి యొక్క పాత్ర ఏంటి, వారు ఇప్పటివరకు చేసిన కార్యక్రమాలు ఏంటి, ఇక ముందు ఏం చేయబోతారనే విషయాన్ని కూడా మేము ఆ రోజున మేడం గారికి వివరించి చెప్పబోతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మేడం గారికి, కోట నీలిమ గారికి, అలాగే నా మిత్రులు వైస్ చైర్మన్ ప్రకాష్ రెడ్డి గారికి, వర్మ గారికి, మోమిన్ గారికి, మా జిల్లా కన్వీనర్ చైర్మన్లు భిక్షపతి గారికి, అభిలాష్ గారికి, అలాగే చాలామంది కన్వీనర్లు ఉన్నారు. మా సోదరిమణులు చాలామంది వచ్చారు. సరిత అండ్ శిల్ప గారు, మా ప్రమీల గారు, అలాగే చాలామంది ఈ అందరూ చాలా మా ఆఫీస్ బేరర్స్ రాష్ట్రంలో 3 రోజులు హాలిడే ఉండే అడ్వకేట్లకు హాలిడేస్ ఉన్నప్పుడు కూడా వారంతా కూడా ఈ రోజు రావడం, ఈ ప్రోగ్రాంలో ఇంట్రెస్ట్ చూపించడము. ఢిల్లీకి కూడా చాలామంది 150 మంది వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మీ అందరికీ కూడా ఒకసారి పరిచయం చేస్తాం. తర్వాత మంచి కార్యక్రమాలు తీసుకొని తెలంగాణకు ఒక మంచి పేరు తెచ్చేలా, మా మేడం ఇన్ఛార్జ్ గారు కూడా మంచి పేరు తెచ్చేలా మేము ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.